ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ మహావిష్ణు పురాణం 9వ అధ్యాయం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇదే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ మహావిష్ణు పురాణం 9వ అధ్యాయం, రుక్మిణి కళ్యాణం. కుండినాపురం రాజధాని విదర్భనేలే భీష్మునికి రుక్మిణి కూతురు. ఆమె అన్న రుక్మిణి. ఇతడు కృష్ణుడంటే ఉన్న ద్వేషం చేత తన సోదరిని కృష్ణుని భర్తగా వరించేనని తెలిసి కూడా వారి కళ్యాణం జరిపించలేదు. శిశుపాలునికి ఇద్దామని అతడి ఆలోచన. వివాహం రేపు జరుగుతుందనగా కృష్ణుడు ఆమెను రథంపై ఎక్కించుకుని తీసుకువెళ్ళి రాక్షస వివాహ రీతిలో ఆమెను పెండ్లాడాడు. ఆమెకు ప్రద్యుమ్నుడు జన్మించాడు. ప్రద్యుమ్నుడు పుట్టిన 6వ నాడు అతడు తనకు ప్రాణాంతకుడని ఎరిగిన శంబరాసురుడు ఆ శిశువును అపహరించి సముద్రంలో పారవేశాడు. జలచరాల చేత రక్షించబడిన ఆ శిశువే పెరిగి పెద్దవాడై శంబరాసురుని నామమాత్రపు భార్య అభోగ్య అయిన మాయావతిచే పోషించబడి శంబరాసురుని హతమార్చి ఆమెతో కూడా నిజపురానికి చేరుకుని నారద మహర్షి వల్ల అతడు కృష్ణుని పుత్రుడు అని ధృవీకరించబడి తిరిగి అనంతకాలానికి తల్లిదండ్రులను కలుసుకోగలిగాడు ఆ ప్రద్యుమ్నుడు. రుక్మిణి కృష్ణుడు ద్వారకావాసులు చిరకాలమున ప్రద్యుమ్నును చూసినందుకు ఆశ్చర్య ఆనందం పొందారు. ఆ మాయావతి రతీదేవి అవతారం ప్రద్యుమ్నుని భార్య అయింది. రుక్మి వధ. రుక్మిణీదేవి కన్న సంతానం చారుదేశుడు, చారుదేహుడు, సుదేశుడు, సుషేనుడు, చారుగుప్తుడు, చారువిందుడు, చారువు, భద్రబాహువు అనే పుత్రులతో పాటు చారుమతి అనే పుత్రిక. రుక్మిణికి కాక కృష్ణునికి ఇంకా 7 పత్నీలున్నారు. వారు సత్య, కాశింది, మిత్రవింద, రోహిణి, నాగజాతి, జాంబవతి, సుశీల. వీరుగాక 16,000 మంది భామలు. ప్రద్యుమ్నుడు రుక్మి కూతురు ఒకరినొకరు పరస్పరం వరించారు. వీరికి జన్మించిన వాడే అనిరుద్ధుడు. పెళ్లి తరలి వచ్చిన బంధుజనాలతో కొందరు బలరాముడికి పాచికలాట తెలియదు, జూదంలో అతన్ని మనం తేలిగ్గా గెలవవచ్చు అన్నారు. బలమందు కొద్దీ రుక్మిణి సరేనన్నాడు. బలరాముడితో దూదికి క్రీడ మొదలుపెట్టారు. అప్పుడు బలరాముడు 1000 నిమిషాలు ఓడిపోయాడు. 2 పందాలలో కూడా అంతే మొత్తం కోల్పోయాడు. మూడో పందెంలో 10,000 ఓడిపోయాడు. ఈసారి కోటి నిష్కల పందెం. బలరాముడు మౌనం వహించాడు. అందులో రుక్మిణి ఓడిపోయి కూడా నేనే గెలిచినట్టు అబద్ధం ఆడగా మౌనంగా మౌనం అంగీకార సూచకం అన్న ఆకాశవాణి కూడా పలికి బలరాముడిని విజేత అని చెప్పింది. రుక్మిణి పాచికలతో కొట్టాడు బలరాముడు. అటుపై అదంతా చూస్తూ అక్కడే ఉన్న కాళింగరాజు పరిహాసం చేసినందుకు గాను అతడి దవడ పగలగొట్టాడు. ఈ సందట్లో నడుస్తున్నంతలో పెండ్లి కొడుకు తీసుకుని నెమ్మదిగా అక్కడి నుంచి వచ్చారు శ్రీకృష్ణుడు. రుక్మి హతమయ్యాడు గనుక ఇక కలహాలుండవని ఆయనకు తెలుసు. నరకాసుని వధ. తర్వాత కొంతకాలానికి ఇంద్రుడు ద్వారపాలకులు రాగా శ్రీకృష్ణుడు అతనికి అతిథి సత్కారాలు చేసి విషయమేమిటో అడిగాడు. దేవేంద్రుడు సందర్భవశంగా ఇలా అన్నాడు. కృష్ణ, ఏం చెప్పమంటావు? భూమిపుత్రుడైన నరకాసురుడు నీకు తెలుసు కదా. వాడి దుశ్చర్యలు మితిమీరిపోయి ఉన్నాయి. ఈ విషయం నీకు విన్నవించడానికే నేను ఇక్కడికి వచ్చాను. ప్రత్యూష పురాధిపతి పెడుతున్న బాధలు అన్నీ ఇన్ని కావు. దేవతలు, సిద్ధులు, మునులు ఒకరేమిటి, వాడి బారిన పడిన వారు లేరనుకో. ఎందరు ధరణీపతులు కన్యలను వాడు తన ఇంట బంధించాడు. వరుణి ఛత్రం కూడా లాక్కున్నాడు. మందరం పర్వత శృంగం మీద మణులు కాజేశాడు. ఇవి వాడి దుశ్చర్యలో అత్యల్ప భాగం మాత్రమే. కనుక తక్షణమే నువ్వు ఏదైనా ప్రతిక్రియ ఆలోచించే అని నివేదించాడు. అలాగే, సరే, నువ్వు ధైర్యంగా ఉండు, వాడి గర్వం అణచవలసిందే శ్రీకృష్ణుడు ఇంద్రునికి అభయం ఇచ్చి పంపించేశాడు. అనంతరం హృదయంలో గరుణ్ణి తలుచుకుని అతడు రాగా పక్షిరాజా మునుపు నది నుంచి సత్యభామ సమేతుడై ప్రత్యూషుని పురానికి వెళ్ళాడు శ్రీకృష్ణుడు. నరకాసుని సేనలతో శ్రీకృష్ణుడు మొదట పెను యుద్ధం అయింది. అహర్నిశలు సాగిన ఆ యుద్ధంలో సత్యవతి ఇంచక అలసి విశ్రమించగా సత్యభామ ఆ దానవీరులతో పోరాడి వారిపై అస్త్రశస్త్రాల వర్షాలు కురిపించింది. శ్రీకృష్ణుడు కొంతసేపు సేద తీరి సత్యభామ ప్రవేశించి తిరిగి తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించాడు. తన చక్రాయుధంతో నరకాసురుని రెండుగా ఖండించాడు. మురాసురుని హయగ్రీవుని పంచజనుడు వానిని కూల్చాడు. మురాసురుని 7000 మంది పుత్రుల్ని సంహరించాడు. ఎవరి దగ్గర నుంచి నరకుడు ఏమేమి అపహరించాడో అవన్నీ వారికే అందేలా చేశాడు. పృథ్వీ కృత కృష్ణ స్తుతి. నాథ, వరాహమూర్తివై నీవు ఒకప్పుడు నన్ను ఉద్ధరించగా పుట్టినవాడు ఈ నరకుడు. ఈ పుత్రుణ్ణి ఇచ్చినది నీవే, తిరిగి సంహరించినది నీవే.
వీడు అపహరించిన అతిథి యొక్క కర్ణకుండలాలు ఇవిగో. వీడి సంతతిని ఇంకా ముక్కుపచ్చలారని వారిని కాపాడు. జగత్కర్తవు, సంహారకారువు నీవే. నా బరువును దింపటానికే అంశావతారం ఎత్తావు. నిన్నేమని స్తుతించను? వ్యాపించిన వాడవు, వ్యాపించబడవాడవు, విశ్వము నీవే. సర్వభూతాత్మవగు నిన్నే స్తుతించను. వాక్కులను అందిన వాడివి, సర్వభూతాత్మ దయచూడు. ధర్మ సంస్థాపన కొరకు నీ కొడుకుని నువ్వే సంహరించావు గనుక నీవు తప్పిదాలు మన్నించి ఆ స్తుతిని అని స్తుతించింది భూదేవి. భూతభావనుడైన భగవాత్ముడు పృథ్వీ స్తోత్రానికి ప్రసన్నుడై ఆమెకు అభయప్రదానం చేసి నరకుని అంతఃపురంలో ఉన్న 16,000 మంది శ్లోక ప్రకారం శతాధికాని దృశేసే సహస్రాణి కనుక సౌందర్యవంతులైన కన్యలను, విలువైన రత్నాలను, 16,000 మంది ఉత్తమమైన నాగుల దంతాల గల ఏనుగులను, 21 లక్షల ఉత్తమమైన కాంబోజ దేశపు గుర్రాలను నరకుని భటులచే అప్పటికప్పుడు ద్వారకాపురికి రవాణా చేయించాడు. వరుణుని గొడుగు, మణి పర్వతము యొక్క మణులు, ఇంద్రుని తల్లి అతిథి యొక్క మణిమయ కుండలాలు స్వయంగా తానే అప్పగించదలిచి సత్యభామతో సహా అదే గరుడపై అధిరోహించి స్వర్గానికి వెళ్ళాడు. శ్రీకృష్ణుడు విజయుడై తిరిగి వస్తున్న వార్త విని ఇంద్రునికి ఆనందించి స్వర్గానికి వచ్చాడని తెలిసి ఎదురేగి స్వాగతం పలికి ఆరాధించాడు. శ్రీకృష్ణుడు దేవతామాత అతిథిని దర్శించి ఆమె కుండలాలు అప్పగించాడు. ఆమె ఆనందంతో శ్రీ జగన్నాథుడిని స్తోత్రం చేసింది. మహావిష్ణు పురాణం 9వ అధ్యాయం సంపూర్ణం. ఇదండి విష్ణు పురాణం యొక్క 9వ అధ్యాయం. వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీకు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వాలన్నా దయచేసి మా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.